నమస్తే, నేను మీ డాక్టర్ సూరి రఘురామ్. షుగర్ పేషెంట్ల బాధలు వర్ణనాతీతంగా ఉంటాయి. అందులోనూ కొత్తగా షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి అయితే మరీ దారుణం. వీళ్ళకి ఏం తినాలో అర్థం కాదు, ఏం తినొచ్చో తెలీదు, ఏం తిందామన్నా అనేక రకాల భయాలు. ఈ నెట్లో చూస్తూ ఉంటారు, అది చూస్తే చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఒక్కొక్క వెబ్సైట్లో ఒక్కో రకంగా చెప్తూ ఉంటాడు. పక్కింటి వాళ్ళని, ఎదురింటి వాళ్ళని, అప్పటికే షుగర్తో ఇబ్బంది పడిన వాళ్ళని వాళ్ళు అడుగుతూ ఉంటారు. అడిగితే సమాధానం చెప్పాల్సిన వాళ్ళు ఏదో ఒకటి చెప్పేస్తూ ఉంటారు, కానీ వాళ్ళకు కూడా పూర్తిగా అవగాహన లేదనే విషయం క్రమేపీ వీళ్ళకి అర్థం అవడం మొదలవుతుంది. దీనికి తోడు కొంతమంది కల్పించుకుని అడక్కపోయినా, అడిగినా అడక్కపోయినా సలహాలు ఇస్తూ ఉంటారు, ఉచిత సలహాలు. ఇది తినకు, అది తినొచ్చు, అలా తిను, ఇలా తిను, మొత్తం అంతా గందరగోళం గజిబిజి అయిపోయి చివరికి ఏం చేయాలో, ఏం తినాలో, ఏం తినకూడదో అర్థం కాక మొత్తం ఏవి తిన్నా మానేస్తూ ఉంటారు. ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నానంటే షుగర్ పేషెంట్లకి ఈ బాధ ఇప్పటికే నేను చెప్పిన దాంట్లో లోతు అర్థమయ్యే ఉంటుంది. షుగర్ పేషెంట్ల కష్టాలు మరొక షుగర్ పేషెంట్కి మాత్రమే అర్థమవుతాయి. నేను షుగర్ పేషెంట్నే, నాకు షుగర్ వచ్చి దాదాపు 10 సంవత్సరాల పైనే అయింది. సో షుగర్ వచ్చే పేషెంట్లు అంటే నాకు అవగాహన ఉంది కాబట్టి నాకు ఇబ్బంది రాలేదు, కానీ కొత్త పేషెంట్లు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకి మెడిసిన్స్తో పాటుగా నేను హాస్పిటల్కి వచ్చినప్పుడు ప్రాపర్ గైడెన్స్ అనేది ఇస్తూ ఉంటారు. లేదంటే వాళ్ళకి కన్ఫ్యూజన్లో లేనిపోని తప్పులు చేస్తున్నారు. సరే, మరి షుగర్ పేషెంట్లు పళ్ళు తినొచ్చా అంటే ఎక్కువగా తినకూడదు. పళ్ళల్లో ఆ తీపికి కారణం ఫ్రుక్టోజ్ అనే ఒక రకమైన షుగర్. ఈ ఫ్రుక్టోజ్ అనేది మనం తిన్నప్పుడు మన శరీరం దాన్ని కెమికల్ రియాక్షన్ ద్వారా గ్లూకోజ్ కింద మార్చుకుంటుంది. గ్లూకోజ్ కింద మార్చి మన శరీరంలో గ్లూకోజ్ స్థాయి పెరగడానికి అది కారణం అవుతూ ఉంటుంది. సో కాబట్టి షుగర్ పేషెంట్లు పళ్ళు తినే విషయంలో కొంత పరిమితులు పాటించడం తప్పదు. అలానే మొత్తం పళ్ళే మానేయాలంటే మానేయకూడదు. పళ్ళు ఆరోగ్యానికి చాలా చాలా మంచివి. దీంట్లో అనేక రకాల పోషకాలు ఉంటాయి, విటమిన్స్ అని, మినరల్స్ అని, ఫైబర్ అని. సో ఇవన్నీ కూడా మనకి మంచి చెడు రెండు చేస్తాయి. కాబట్టి సరైన అవగాహన, ప్రాపర్ క్లారిటీ ఉంటే మీరు ఏ పళ్ళు తినొచ్చు, ఏ పళ్ళు తినకూడదనే విషయం మీకు అర్థం అవుతుంది. సరే, మరి ఈ పళ్ళ గురించి మనం తెలుసుకోబోయే ముందు కొన్ని కీలకమైన ముఖ్యమైన విషయాలు కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. అవేంటి ఇలాగా చెప్పుకోవాల్సిన వాటిలో ఫస్ట్ది ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఫ్రూట్స్ని ఎప్పుడు కూడా హోల్ ఫ్రూట్ తినండి, జ్యూస్ తాగొద్దు. హోల్ ఫ్రూట్ అంటే మొత్తం పండు పండుగా తినండి. తొక్క తీసేసే పళ్ళు అయితే తొక్క తీసేసి తినండి తప్ప జ్యూస్లు వేసుకుని ఐస్లు వేసుకుని తాగొద్దు. ఎందువల్లంటే పళ్ళల్లో ప్రకృతి సిద్ధంగా ఫైబర్ ఉంటుంది, అంటే పీచు పదార్థం ఉంటుంది. ఎప్పుడైతే మనం ఈ పీచు పదార్థంతో కూడిన మొత్తంగా పండు మనం తిన్నామో, ఈ పీచు పదార్థం కారణంగా త్వరగా అది జీర్ణం కాక స్లోగా దాంట్లోని ఆ షుగర్ అనేది విడుదల చేస్తూ ఉంటుంది. సో మీరు స్వీట్గా ఉండే ఫ్రూట్ తిన్నా కూడా వేగంగా షుగర్ లెవెల్స్ అనేవి విడుదల కాక స్లోగా పెరుగుతాయి, మీకు ప్రమాదం కూడా తప్పుతుంది.
అదే జ్యూస్ తాగారనుకోండి, జ్యూస్లో ఈ ఫైబర్ అనేది ఏమీ ఉండదు, దాదాపుగా ఉండదనే చెప్పాలి. సో వేగంగా అది జీర్ణమైపోయి శరీరంలో షుగర్ వాల్యూస్ని కూడా అంతే వేగంగా పెంచి మీకు నష్టం చేకూర్చే అవకాశం ఉంటుంది. తీపి ఎక్కువ ఉన్నా కూడా ఫైబర్ శాతం ఎక్కువ ఉన్న పళ్ళు మనం తీసుకుంటే ఆ ఫైబర్ కారణంగా ఆ తీపి పండు కూడా వేగంగా షుగర్ విడుదల కాకుండా మనం కాపాడుకోవచ్చు. అదే స్వీట్ తక్కువ ఉన్నా, తీపిదనం తక్కువ ఉన్నా కూడా ఫైబర్ లేకపోతే ఆ పదార్థం వల్ల, ఆ ఫ్రూట్ వల్ల మనకు నష్టం జరుగుతుంది. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. బనానాతో పోలిస్తే యాపిల్లో స్వీట్నెస్ ఎక్కువ, తీపిదనం ఎక్కువ. కానీ యాపిల్లో ఫైబర్ కాంటెంట్ ఎక్కువ. ఫైబర్ కాంటెంట్ ఎక్కువైన యాపిల్ మనం తిన్నప్పుడు, ఫైబర్ కాంటెంట్ తక్కువ ఉన్న బనానా తిన్నప్పుడు అవి షుగర్ని విడుదల చేసే వేగంలో తేడాలు వస్తాయి. యాపిల్లో స్వీట్ ఎక్కువ ఉన్నా కూడా అది షుగర్ని చాలా స్లోగా విడుదల చేస్తుంది. కానీ బనానా షుగర్ని చాలా వేగంగా, ర్యాపిడ్గా విడుదల చేస్తుంది. కాబట్టి షుగర్ పేషెంట్లు యాపిల్ తినొచ్చు, బనానా ఎక్కువగా తినకూడదు. ఇది చాలా చక్కటి ఎగ్జాంపుల్. అట్లాగే షుగర్ పేషెంట్లు ఎప్పుడైనా కూడా తినకూడని పళ్ళు, ఉదాహరణకి బనానా కానీ మామిడి కానీ, ఇవి కూడా పరిమితంగా తినాలి. మొత్తంగా నోరు కట్టుకుని కూర్చోవాల్సిన పని లేదు. పోషకాల పరంగా చూసినప్పుడు మనకి చక్కటి ఆరోగ్యాన్ని ఇచ్చే మంచి పోషకాలు ఉండే పళ్ళు అడపదడప ఎప్పుడైనా షుగర్ కంట్రోల్లో ఉంటే మీరు తింటూ ఉండొచ్చు, పెద్దగా నష్టమేమీ జరగదు. షుగర్ పేషెంట్లు డ్రై ఫ్రూట్స్ అయితే ఎక్కువగా తినకూడదు. వీటిలో షుగర్ని వేగంగా పెంచే గుణం ఉంది కాబట్టి డ్రై ఫ్రూట్స్ అంటే డ్రైడ్ ఫ్రూట్స్ అమ్మ, ఎండబెట్టిన పళ్ళు, ఉదాహరణకి కిస్మిస్ లాంటివి, డ్రైడ్ అంజూర్ లాంటివి. సో ఇటువంటివి పేషెంట్స్ తినొద్దు. వీటిలో ఫైబర్ కాంటెంట్ కొంత ఉన్నా కూడా ఇది చాలా వేగంగా ర్యాపిడ్గా షుగర్ లెవెల్స్ని పెంచే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఆ పచ్చి ఫ్రూట్ లేదా రెడీమేడ్ ఫ్రూట్ తినాలి తప్ప ఎండబెట్టిన ఫ్రూట్స్ని అంత సేఫ్ కాదు. సరే, మరి షుగర్ పేషెంట్ ఏ పళ్ళు తినొచ్చు, ఏ పళ్ళు తినకూడదు? సో ఇది తినండి, ఇది తినకూడదు అని గుడ్డిగా మనం దీన్ని క్లాసిఫై చేయకూడదు. వైద్యపరంగా చూసినప్పుడు GI, glycemic index అని ఒక వాల్యూ ఉంది. ఈ వాల్యూ ఏం చెప్తుందంటే ఏదైనా ఒక ఆహార పదార్థం మనం తిన్నప్పుడు అది పేగుల్లోకి చేరాక, అంటే జీర్ణ వ్యవస్థలోకి చేరాక ఎంత వేగంగా అది షుగర్ని విడుదల చేస్తుంది అనేది చెప్పేదే ఈ గ్లైసెమిక్ ఇండెక్స్. గ్లైసెమిక్ ఇండెక్స్ ఎప్పుడు కూడా స్కేల్ అనమాట, 0 నుంచి 100 దాకా ఉంటుంది. గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువ ఉన్న వాటిని షుగర్ పేషెంట్ నిర్భయంగా తినొచ్చు. ఉదాహరణకి 0 నుంచి 40 దాకా గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న ఏ పళ్ళైనా హ్యాపీగా తినొచ్చు. 40 నుంచి 60 దాకా ఇది మధ్యస్థం అనమాట, మోడరేట్గా ఇవి పరిమితంగా తినొచ్చు. 60-70 దాటినవి పళ్ళు దాదాపుగా మానేయడం మంచిది. అవి షుగర్ పేషెంట్లో చాలా వేగంగా ఈ షుగర్ లెవెల్స్ని విడుదల చేసి పేషెంట్కి షుగర్ పెంచే అవకాశాలు ఉంటాయి. సో మరి ఇప్పుడు ఈ మూడు కేటగిరీల్లోకి, so low glycemic index, moderate glycemic index, high glycemic index పళ్ళు ఏంటంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా లో గ్లైసెమిక్ ఇండెక్స్, ఇందులోకి ఏమొస్తాయి? యాపిల్ మనందరికీ తెలుసు, చాలా మంచిది. దీని glycemic index number 39, so 40కి బిలో ఉంది కాబట్టి ఇది నిర్భయంగా తినొచ్చు. పియర్ ఫ్రూట్స్ ఇవి 30. అలాగే మీకు చెర్రీస్ చాలామంది తినకూడదు అనుకుంటారు, కానీ వాస్తవానికి ఆరోగ్యానికి మంచివి. పైగా గ్లైసెమిక్ ఇండెక్స్ కేవలం 20. ఆరెంజెస్, ఈ కమలాపళ్ళు అంటాం కదా, ఈ ఆరెంజెస్ గ్లైసెమిక్ ఇండెక్స్ 35. కాస్తంత టేస్ట్ బాగుండి నిర్భయంగా తినగలిగే పళ్ళల్లో ముఖ్యమైనది ఆరెంజ్. సో ఆరెంజ్ హ్యాపీగా తినండి. దానిమ్మ, దీని గ్లైసెమిక్ ఇండెక్స్ కూడా సేమ్ ఆరెంజ్ లాగే 35. ఇది కూడా మీరు నిర్భయంగా తినొచ్చు. కివి 39 దీని గ్లైసెమిక్ ఇండెక్స్, ఇది కూడా తినండి. జామున్ ఫ్రూట్ చాలా రుచికరమైన ఫ్రూట్ ఇది, తీపిగా ఉండదు కానీ తీపి అనిపిస్తుంది. దీని గ్లైసెమిక్ ఇండెక్స్ కేవలం 25. కాబట్టి మీరు జామున్ ఫ్రూట్స్ హ్యాపీగా కొనుక్కుని తినొచ్చు. షాప్ మీకు బయట దొరుకుతూ ఉంటాయి. మీ ఇంట్లో తోట కనుక వేసుకునే అవకాశం ఉంటే ఈ చెట్టు వేసుకోండి, మీకు వద్దనని పళ్ళు వస్తాయి. ప్రతి షుగర్ పేషెంట్కి కాస్తంత ల్యాండ్ కనుక ఉంటే ఈ ఫ్రూట్స్ ఖచ్చితంగా పెంచుకోవాలి. మీకు ప్రతిరోజు 2-3 తినే అవకాశం ఆ ఫ్రూట్ మనకి ఇస్తుంది. పైగా ఫ్రెష్ ఫ్రూట్ కదా, మీరు హెల్తీ కూడా చాలా మంచిది. ఇది లో గ్లైసెమిక్ ఇండెక్స్ కేటగిరీ. ఇంకా మధ్యస్థం, మీడియం లేదా మోడరేట్ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్నాయి పళ్ళు ఏంటేంటి, వీటిని ఎక్కువగా తినకూడదు కానీ తినొచ్చు, పెద్దగా నష్టం అయితే చేకూర్చు. అవి ఏంటేంటి చూద్దాం ఇప్పుడు. గ్రీన్ గ్రేప్స్, ఈ ద్రాక్ష పళ్ళు, తెల్ల ఆకుపచ్చ ద్రాక్ష పళ్ళు, ఇవి వీటి గ్లైసెమిక్ ఇండెక్స్ 45. అలాగే గ్రీన్ బనానా, మనకి గ్రీన్ బనానా తెలుసు కదా, మీకు పైన అమ్ముతూ ఉంటారు రైల్వే స్టేషన్లో అలాంటి చోట. గ్రీన్ బనానా glycemic index 40. సీతాఫలం, ఇది కాస్తంత హయ్యర్ సైడ్ ఉంటుంది, సో 54 దీని గ్లైసెమిక్ ఇండెక్స్. సపోటా, ఇది కూడా కాస్త హయ్యర్ సైడ్, అంటే అబౌవ్ 50 ఉంది, 55 దీని glycemic index. Mango glycemic index కూడా అబౌవ్ 50, సో దీని గ్లైసెమిక్ ఇండెక్స్ 52. సో ఇవన్నీ కూడా మధ్యస్థంగా కేటగిరీలోకి వస్తాయి. వీటిని పరిమితంగా తినొచ్చు, ఎక్కువగా తినకూడదు. సంవత్సరంలో ఎప్పుడైనా ఒక రెండో మూడో మామిడి పళ్ళు తింటే పెద్దగా మనకేం ఫరక్ పడదు, హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. దీనివల్ల పెద్దగా అనారోగ్యాలు కూడా ఏం రావు. కానీ వీటికి లిమిట్ ఉండాలి. బాగుంది కదా అని ఒకటి రెండు సపోటాలు తింటే పర్లేదు, కానీ కూర్చుని ఒక 10 20 తినేయడం షుగర్ పేషెంట్కి చాలా ప్రమాదకరం. అందులోనే ముఖ్యంగా షుగర్ కంట్రోల్లో ఉన్న వాళ్ళకి మోడరేట్ కేటగిరీలోకి వచ్చి తినొచ్చు తప్ప షుగర్ అదుపులో లేని వాళ్ళు అసలు దీని ఈ కేటగిరీ ఫ్రూట్స్ వేటికి జోలికి పోకూడదు. ఇక హై గ్లైసెమిక్ ఇండెక్స్ పళ్ళే ఉన్నాయి, వీటిని షుగర్ పేషెంట్ అవకాశం ఉన్నంతవరకు అవాయిడ్ చేయడం మంచిది. ఎప్పుడైనా ప్రసాదంలాగా అరా కొర తినొచ్చు తప్ప రెగ్యులర్గా మాత్రం తినకూడదు. ఈ కేటగిరీలోకి ఏమొస్తాయి ఇప్పుడు చూద్దాం.
బ్లాక్ గ్రేప్స్, దీని గ్లైసెమిక్ ఇండెక్స్ 60. సో ఇది అంత సేఫ్ కాదని చెప్పాలి. అట్లాగే రైపెన్ ఎల్లో బనానా, బనానా బాగా పండినవి, ముగ్గినవి, దీని గ్లైసెమిక్ ఇండెక్స్ అన్నీ కూడా 60 పైన ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవి ఎక్కువగా తినొద్దు. ఇందులో మళ్ళీ ఇంకొక మాట చెప్పాలి. చాలామంది, మరి మీ ఏరియాలో నాకు తెలియదు కానీ మాకు ఈస్ట్ గోదావరి ప్రాంతంలో ఈ గ్లైసెమిక్, ఈ బనానా మంచిది, చక్కెరకేళి మంచిది, అమృతపాణి మంచిది, అవి షుగర్ని పెంచవు, అట్లా ఏం లేదమ్మా. బనానా ఏదైనా ఏ రకమైనా సరే ముగ్గిందంటే అది గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువే ఉంటుంది, అది షుగర్ని పెంచే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పరిమితంగానే తీసుకోవడం మంచిది. ఇక వాటర్ మెలన్, దీని గ్లైసెమిక్ ఇండెక్స్ 72 దాటి ఉంటుంది. సో ఇది అంతగా తినడం మంచిది కాదు. చక్కటి పోషక విలువలు ఉంటాయి కాబట్టి పరిమితంగా ఎప్పుడైనా ఎండాకాలంలో తినండి. పైనాపిల్, దీని గ్లైసెమిక్ ఇండెక్స్ కూడా 60+ ఉంటుంది. సో ఎక్కువ వాడకూడదు. జాక్ ఫ్రూట్, పనస పళ్ళు, ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, బట్ అంతే తీయగా ఉంటాయి. ఫైబర్ ఎక్కువ ఉంటుంది కానీ దీనికి కూడా గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువే, ఇది 60 దాకా ఉంటుంది. సో ఎక్కువగా తినొద్దు. డేట్స్, ముఖ్యంగా డ్రై డేట్స్ అంటే ఈ ఖర్జూరం, వీటి గ్లైసెమిక్ ఇండెక్స్ 63 దాటి ఉంటుంది. సో ఇది చాలా వేగంగా శరీరంలో షుగర్ని పెంచే గుణం ఉంది కాబట్టి దీన్ని అంతగా ఎక్కువగా తినం, ఎలాగో మనకు తెలిసిందే, పరిమితంగా తింటూ ఉండండి. కొంతమంది అదే పనిగా తింటున్నారు, షుగర్ పేషెంట్ తినొచ్చు అని చెప్పి దీంతో రకరకాల ఉండలు అవి చేసుకుంటూ ఉంటారు. సో దీన్ని లిమిట్ పెట్టకపోతే మీరు ఇబ్బందులు బారిన పడే అవకాశం ఉంది. మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. చాలా వాటికి నేను రిప్లై ఇవ్వట్లేదు, ఎందుకంటే రిపీటెడ్గా క్వశ్చన్స్ ఒకటే అడుగుతున్నారు. ఇది మాత్రం పేషెంట్ తెలుసుకోవాలి కాబట్టి ఎవరికైనా ఒకవేళ డౌట్స్ ఉంటే రిప్లై సెక్షన్లో అడగండి, నేను చెప్తాను. ఇవి కాకుండా మీకు అందుబాటులో ఎవరైనా డైటీషియన్ కానీ, లేదా అంటే న్యూట్రిషన్ చదివిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ, లేదా ప్రాపర్ ఆయుర్వేదిక్ డాక్టర్ ఉన్నా కానీ వాళ్ళని కలుసుకుని వాళ్ళ మాటను మీరు కన్సిడర్ చేయండి తప్ప ఎవరు పడితే వాళ్ళు ఎదిరింటోడో పక్కింటోడో వాడు యూట్యూబ్లో చూసో మరోటో పేపర్లో చదివానని చెప్పో ఏదో ఒక సలహా ఇస్తూ ఉంటాడు. అట్లాగే మీరు నెట్ ఓపెన్ చేసి చూస్తే పలానా ఫ్రూట్ నేను షుగర్ పేషెంట్ తినొచ్చా అంటే ప్రతి వెబ్సైట్ తినేయచ్చు, తినొచ్చు తినొచ్చు అనే చెప్తుంది. కానీ అది వాస్తవం కాదు, గుర్తుపెట్టుకోండి. మరి అది ఎందుకు చెప్తున్నారో తెలియదు కానీ మీరు ఆల్మోస్ట్ ప్రతి ఫ్రూట్కి కూడా తినేయచ్చు పర్లేదని చెప్తూ ఉన్నారు. ఇది మంచిది కాదమ్మా, ఇది అంతగా వాడకూడదు. అట్లాగే పప్పయ్య కూడా, బొప్పాయి కూడా చాలామంది తినొచ్చు తినొచ్చు అనుకుంటారు కానీ దీని గ్లైసెమిక్ ఇండెక్స్ మోడరేట్ కేటగిరీలోకి వస్తుంది, సో మధ్యస్థం కేటగిరీలోకి వస్తుంది. సో పప్పయ్య కూడా ఎక్కువగా తినకూడదు. బాగా ముగ్గిన పప్పయ్య గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువే. సో ఇది యూజ్ చేయడం ద్వారా కొంత షుగర్ లెవెల్స్ పెరిగే అవకాశాలు ఉంటాయి. సో ఏదైనా కానీ ముందు షుగర్ని కంట్రోల్లో పెట్టుకోండి, అప్పుడు ఈ కేటగిరీ ప్రకారం మీరు డివైడ్ చేసుకుని పళ్ళు అనేవి తింటూ ఉండండి. నమస్తే.